సమాజంలోని బడుగు బలహీన అట్టడుగు వర్గాల కోసం ఈ దేశంలోనే ఎంత పనిచేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరున్నారంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. 2,50,000 కోట్లు అండి. 2,50,000 కోట్లు అంటే నాకు ఎన్ని సున్నాలు పెట్టాలో కూడా అర్థం కావట్లేదు, నాకే అర్థం కావట్లే. అన్ని లక్షల కోట్ల రూపాయలు కేవలం కేవలం పేదవారి కోసం ఈ ప్రపంచంలోనే, భారతదేశంలో కాదు ప్రపంచంలోనే ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. నేను చాలా రాష్ట్రాలు తిరిగా, ఎంపీగా తిరిగా, వ్యాపారవేత్తగా తిరిగా, కానీ తన అన్న మాట కోసం, తనని నమ్ముకున్నటువంటి సమాజం కోసం ఇంతటి కార్యక్రమాన్ని ఎవరూ తీసుకోలేదు. నిజంగా చెప్తున్నా నేను, నాకు నా గుండెల్లోంచి వచ్చే మాటలు, ఊరిని పై పైన మాట్లాడలే నేను, ఏదో ఈ పార్టీలోకి వచ్చానని చెప్పి. ఏ రోజుకి ఆ రోజు రాష్ట్రం దివాళా తీసిందని ఈ రాష్ట్రానికి ఒక నెగటివ్ బ్రాండింగ్ చేసింది ఎవరంటే అది కేవలం chandrababu నాయుడు గారే, కేవలం chandrababu నాయుడు గారే. పేదవాళ్ళ కోసం ఎంత చేస్తా అంటే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని నెగటివ్ ప్రోపగండా చేపించి నిధులు అందనీయకుండా రకరకాల కేసులు పెట్టి రకరకాలుగా ఆయన ఇబ్బంది పెట్టినా మరి ఆయన ఎక్కడి నుంచి ఏ రకంగా డబ్బు తీసుకొచ్చి మీ అందరికీ 2,50,000 కోట్లు ఇచ్చాడంటే నిజంగా ఆయన భగవంతుడి కంటే ఎక్కువ అని నేను భావిస్తున్నా. మీ అందరూ కూడా గుర్తుంచుకోవాలి అది. డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తానని chandrababu నాయుడు గారు చెప్పారు, చేశారా? నేను అప్పుడు ఎంపీని ఆ పార్టీలో, చేశారా? ఒక్క రూపాయి రుణమాఫీ చేయలా. రైతులు రుణమాఫీ చేస్తానని చెప్పారు, అది చేయలా. అన్నీ మోసాలే, ఒక్కటి కాదు. అమరావతి కడతా అన్నారు, కట్టాడా? అది కట్టలా. అంబేద్కర్ గారి విగ్రహం తీసుకెళ్ళి అక్కడెక్కడ చీరల్లో నేను కడుతున్నాను కడుతున్నాను 5 ఏళ్ళు గడిపాడు, కట్టాడా? కనీసం ఫౌండేషన్ కొబ్బరికాయ కొట్టలా ఫౌండేషను.